నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ది చేసేందుకు కృషి చేస్తామని మల్కాజ్గిరి ఎంపి ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు తెలిపారు. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో అభివృద్ది పనులకు ఎంపి ఈటల రాజేందర్, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రారంభోత్సవాలు చేశారు. మంత్రిగా ఉన్నప్పుడు మేడ్చల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో రోడ్డు వేయించడం జరిగిందని, గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ చాలా అభివృద్ధి చెందిందని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి అని, కేంద్ర నిధులు వెచ్చించి గ్రామాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని ఎంపి ఈటల రాజేందర్ తెలిపారు.
మున్సిపాలిటీలో మా చైర్మన్ అమ్మ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, అదే మాదిరిగా కొత్తగా ఎలక్ట్ అయిన మా పెద్దన్న, మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న కానీ అందరం కలిసి 7,60,00,000తోటి రోడ్లు కానీ, డ్రైనేజ్ పని కానీ ఇవన్నీ కూడా ఈరోజు కొన్ని ప్రారంభించుకున్నాము, కొన్ని భూమి పూజ చేసినాం. ఏది ఏమైనా నా మేడ్చల్లో 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు, 61 గ్రామాలు, ప్రతి గ్రామం కానీ, ప్రతి మున్సిపాలిటీ కానీ, ప్రతి కార్పొరేషన్ కానీ అద్దం లెక్క చేస్తాం. 61 గ్రామాలల్లో అసలు రోడ్డు లేని గ్రామం లేదు, అంత అద్భుతంగా చేసినాం. అదే మాదిరిగా మున్సిపాలిటీలలో కూడా ఇప్పుడు ఒక్కొక్క మున్సిపాలిటీ ఇదే గుండ్లపోచంపల్లిలో ఒక్కొక్కరికి 4.5 కోట్ల వర్కులు అయినాయి ఇప్పటిదాకా. 4.5 సంవత్సరాలలో 4.5 కోట్లు ఒక్కొక్క కౌన్సిలర్, 15 మంది కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళు బీజేపీలో ఉండని, కాంగ్రెస్లో ఉండని, బీఆర్ఎస్లో ఉండని, రాజకీయాలకు అతీతంగా ఎలక్షన్స్ వచ్చినప్పుడే రాజకీయం, కానీ గెలిచినాక మాత్రం అందరు కౌన్సిలర్లే, ఏ పార్టీలో ఉండని అన్ని కాలనీలు అభివృద్ధి చేసినాం. ఇప్పుడు మా ఎంపీ గారు కూడా మాట్లాడతారు. మాకు మంచి ఎంపీ గారు కూడా దొరికింది మాకు. మాది మంచి, ఇంకా ఆయన కూడా ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్కి వెళ్ళి బాగా ఫండ్స్ తీసుకురావాలని ఆయనను కూడా కోరుతా ఉన్నాం. తెస్తా అని చెప్తున్నాడు. అందరికి కూడా ధన్యవాదాలు.
గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, వాళ్ళ పాలక మండలి, వారితో పాటుగా మా స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, మేము 7.5 కోట్ల రూపాయలతో వివిధ డెవలప్మెంటల్ యాక్టివిటీకి ఇవాళ పూర్తయిన వాటికి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మల్కాజిగిరి పార్లమెంట్ అనేది గతంలో మల్లారెడ్డి గారు రిప్రజెంట్ చేసినారు. దేశంలోనే అతిపెద్ద పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కాకుండా ఇదంతా కూడా కొత్తగా అభివృద్ధి చెందుతున్న నగరం ఇది. ఒక మాటలో చెప్పాలంటే న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ. ఇక్కడ డ్రైనేజ్ సమస్య కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇక్కడ అనేక రకాల ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఎంత చేసినా కూడా తరగనటువంటి జరిగినటువంటి నియోజకవర్గం కాబట్టి డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అయితే పెద్ద డబ్బులు లేవు అని చెప్తా ఉన్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా, అదేవిధంగా సిఎస్ఆర్, ఇక్కడ పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కాబట్టి సిఎస్ఆర్ కింద కూడా డెఫినెట్గా ప్రజల మౌలిక వసతుల కల్పనలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి మల్కాజిగిరి పార్లమెంటరీ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తీర్చడంలో మేము ముందు.